నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం మధుసూదన్ రెడ్డి గారు.
నమస్తే షణ్ముఖ్.
సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి రోజున చేసిన ప్రసంగంలో రెడ్డొచ్చా మొదలట్ట అనే ఒక సామెత ప్రకారము పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ గురించే ప్రస్తావించారు. కానీ రాష్ట్రంలో ఉన్న విద్య, వైద్యం, సంక్షేమం, అభివృద్ధి ఏ దాని గురించి ప్రస్తావన లేకుండా కేవలం పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ గోల మాత్రమే గగ్గోలు పెడుతున్నారు. దేనికంటారు ఇది?
షణ్ముఖు, మనకు పెద్దోళ్ళు ఒక మాట చెప్పారు, రాజ్యం ఎవరి చేతిలో పెట్టారు? తెలుగు ప్రజలు, తెలుగునాడు ప్రజలు రాజ్యం ఎవరి చేతిలో పెట్టారని నేను అడుగుతుండా. అంతకంటే గొప్పగా ఏమి ఆశించి రాజ్యం ఎవరి చేతిలో పెట్టారు? రాజ్యం మీద ఒక పులకేశి వంటి ముఖ్యమంత్రిని ఎన్నుకున్నది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. కాబట్టి బరాయించమని చెప్తుండ. ఇప్పుడు రెడ్డి రాజులు పరిపాలించారు. ఎక్కడ? రెడ్డి రాజుల యొక్క రాజధాని ఏందో తెలుసు నీకు? అద్దంకి, బల్లపరుపుగా ఉండేది. అక్కడి నుంచి ఒరి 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 ఊరకి యుద్ధాలు జరుగుతుండేరా మన మీద అని చెప్పి కొండవీడు కొండవీడు రెడ్డి రాజులు వచ్చింది. తెలుసు నీకు రెడ్డి రాజుల రాజధాని ఎప్పుడన్నా చూడు, గుంటూరుకు పోతే అది పైనగా చూడు, పెద్ద కొండ మీద ఉంటుంది. వాళ్ళు ఘనంగా పరిపాలించారు, చరితార్థులయ్యారు. అదేవిధంగా రాజరాజ నరేంద్రుడు మన మహాభారతాన్ని, సంస్కృతంలో ఉన్న వ్యాస భారతాన్ని, ఆ సంస్కృతంలో మహాభారతం అంటాం కదా, దాన్ని వ్యాసుడు పెట్టిన పేరేంటో తెలుసా? జయం. ఏంది పేరు పెట్టింది?
జయం.
జయం. దాన్ని పంపకవి కర్ణాటకలో విక్రమాదిత్య చరిత్ర అని ఆయన రాశాడు. తమిళంలో ఒక కవి అనువదించాడు. మనకి రాజరాజ నరేంద్రుడైనటువంటి వేంగి దేశ యొక్క పరిపాలకుడు ఎప్పుడు పది వందల పంతొమ్మిది నుంచి చేసిండు. ఇప్పుడు నన్నయ్య భట్టు కాలం తెలుసు నీక? ఆదికవి నన్నయ్య భట్టు కాలమా? పది వందల ఇరవై మూడు నుంచి పది వందల అరవై మూడు. చిన్న వయసులో చచ్చిపోయాడు మహానుభావుడు. ఆయనకి ఆ రాజరాజ నరేంద్రుడు అప్పట్లో ప్రాకృతం సంస్కృతంలో ఉండేది రాజ్య పాలన. ఈ విషయాలు ఎందుకు చెప్తున్నాను ముందు ముందు అర్థమవుద్ది నీకు. అప్పుడు రాజరాజ నరేంద్రుడు ఆయనకి పండితుడైనటువంటి ఆయనకి అప్పచెప్పాడు. విద్వాంసుడు అంటే విద్వాంసుడు అంటే వివిధ భాషల్లో ప్రావీణ్యత ఉన్నట్ట. నాకు తెలుగులో వినాలనుంది, అదేమో సంస్కృతంలో ఉంది, దేగనాగర దా నాగరిక భాషలో మహాభారతం, నేను సంస్కృతం తెలుగులో అనువదించమని ఆ బాధ్యతను ఎవరికి ఇచ్చారు? ఆదికవి నన్నయ్య భట్టు గారికి ఇచ్చారు. ఆయన ఏం చేశాడంటే కర్ణాటకలో ఉన్నటువంటి ఇంకొక పండితుడు నారాయణ భట్టు గారని, ఆయన మహాపండితుడు. అప్పుడు ఆరంభించారు ఏమని? మహాభారతాన్ని తెలుగులోకి అనువదించడం ఆరంభించాడు. ఆది పర్వం, సభాపర్వం, అరణ్య పర్వంలో నాకు తెలిసి ఒక నూట ఇరవై పద్యాలు అంతవరకు రాసి చచ్చిపోయాడు. ఆ తర్వాత మిగతా దాన్ని నెల్లూరు పరిపాలించిన, సింహపూరి సీమను పరిపాలించిన మనుమసిద్ధి ఆస్థాన కవి అయినటువంటి తిక్కన గారు భుజాల మీదకెత్తుకొని మహాభారతాన్ని రాస్తూ రాస్తూ ఆయన గతించిపోయినాడు. సరస్వతి శారదాదేవిలో ఐక్యమైపోయాడు. ఇంకా ఒకటిన్నర పర్వం మిగిలింది లాస్ట్లో, దాన్ని ఎర్రాప్రగడ రాశాడు. అందువల్ల ది వీళ్ళ ముగ్గురిని కవత్రయం అంటారు. ఏమంటారు? కవిత్రయం అంటారనమాట. ఎవరిని? మహాభా వ్యాసుడు రాసినటువంటి జయం, జయం అంటే మహాభారతాన్ని, సంస్కృతంలో ఉన్న మహాభారతాన్ని తెలుగులో అనువదించుట కొరకు ముగ్గురు కవులు చేశారు. ఎవరు? నన్నభట్ నన్నయ్య భట్టు గారు, సింహపూరి సీమను పరిపాలించినటువంటి మనుమసిద్ధి మహారాజు ఆస్థాన కవి తిక్కన గారు, తర్వాత ఎర్రాప్రగడ గారు. వీళ్ళు ముగ్గురు కలిసి పరిపూర్ణమైనటువంటి మహాభారత గ్రంథాన్ని తెలుగు జాతికి అందించినటువంటి మహోన్నతులు. పుట్టినటువంటి తెలుగు నేల మీద ఒక తెలుగు రాని, తెలుగు చదవలేని, తెలుగు భాష రాయలేని ముఖ్యమంత్రిని ఎన్నుకున్నందుకు తెలుగు ప్రజల్ని అనుభవించమని నేను చెప్తున్నా. అర్థమవుతుందా? ఇంకొక కవి ఉన్నాడు తెలుగు నేల మీద, వేంగి దేశం. వేంగి దేశం అంటే ఏందో తెలుసు? ఇప్పుడు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విజయవాడ ఉందో చూసావా, అదంతా పురాణములో వేంగి చాళుక్యులు అనేవాళ్ళు, వేంగి దేశము అనేవాళ్ళు దాన్ని. మనకి పాండ్యరాజులు, చోళరాజులు తమిళనాడులో ఉండేవాళ్ళు. కర్ణాటకలో ఏముండేవాళ్ళు? అక్కడ కూడా చాళుక్యులు ఉండేవాళ్ళు. అట్లా అటువంటి ఉన్నతమైనటువంటి భాషని ప్రపంచానికి కవులు ఉన్నటువంటి ఎందరో సాహితీవేత్తలు శ్రీశ్రీ పెట్టినటువంటి శ్రీరంగం శ్రీనివాసరావు గారు, కవయిత్రి మొల్ల, అన్నమాచార్యుడు, తొలి తెలుగు వాగ్గేయకారుడు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక గుర్రం జాషువా గారు, దళిత కవి మేధావి గుర్రం జాషువా గారు. తర్వాత ఎవరు? సత్యహరిశ్చంద్ర నాటకం రాసిన తెనాలి పంతులు గారు, హిందూ కాలేజీ ప్రొఫెసర్ గారు, ఎవరైనా బలిజేపాలెం లక్ష్మీకాంతం కవి గారు, అసలు రెడ్డి కులంలో పుట్టినటువంటి యోగి ఏమారెడ్డి గారు. ఇటువంటి కనకపు సింహాసనం మీద సునకమును కూర్చుండబెట్టెన్. ఏమని చెప్పాడు అంటే, బంగారు సింహాసనం మీద కుక్కని కూర్చొని పెడితే తన ఎనుకటి గుణమేల మానురు కదరా అన్నారు. చెప్పులు కొరికే బుద్ధి ఉంది కదా కుక్కకే, అది బోద్యా పోదు. విద్యా దీవెన, విద్యా వసతి దీవెన అనే సదస్సుకు పోయి ఏం మాటలు మాట్లాడుతున్నావు?
విద్యలో నువ్వు చేసినటువంటి అభివృద్ధి, విద్యలో నువ్వు సాధించాల్సినటువంటి అభివృద్ధి, విద్యా ప్రమాణాల గురించి, విద్య చదువుకుంటే విద్యానామనరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తధనం విద్య యశస్సుకరి భోగకరి విద్య గురునాం గురురహ విద్యా బుద్ధజనో విదేశగమనే పరదేవత రాజ్యసానుపూజ్యతేన హిందనం విద్యాహీన పశువహ అన్నాడు భర్తృ మహర్షి గారు. మహోన్నతమైనటువంటి విద్య గురించి చెప్పి చదువుకుంటే ఏమవుతుంది, తద్వారా ఉపాధి అవకాశాలు ఏమవుతుంది, మంచి మాటలు చెప్పాల్సి ఉన్నటువంటి రాష్ట్ర ప్రథమ పౌరుడైనటువంటి గవర్నరు, గవర్నర్ కత రెండో పౌరుడైనటువంటి వాడు, ప్రజలందరికీ ప్రధాన సేవకుడైనటువంటి ముఖ్యమంత్రి మంచి మాటలు మాట్లాడకుండా పవన్ కళ్యాణ్ గురించి మా మూడు పెళ్ళిళ్ళ గురించి మాట్లాడాల్సిన పరిస్థితి నీకెందుకు వచ్చింది? ఎందుకు నువ్వు పిచ్చి పట్టినట్టు వ్యవహరిస్తున్నావు? అసలు నీ నీ బాధ ఏంటి? పవన్ కళ్యాణ్ ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటే నీకెందుకు? ఈరోజు నేనంట, రాముడు తండ్రి దశరథ మహారాజు ముగ్గురు భార్యలు. తిట్టు నువ్వు రాముడు నేను చూస్తా. కౌసల్య, సుమిత్ర, కైకేయి ముగ్గురు భార్యలు శ్రీరామచంద్రుడు యొక్క తండ్రికి. తిట్టు ఒకసారి దశరథ మహారాజుని నేను చూస్తా. తిరుమల కొండ మీద ఎంకన్న స్వామి ఉన్నాడు, ఏడు కొండల ఎంకన్న స్వామికి, ఆయనకి ఇద్దరు భార్యలు. ఆయన తిట్టు వెంకటేశ్వర స్వామినే. అతని కర్మ గాచారం బాగలేక చట్టపరంగా ఏదో పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. ఈరోజు పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ వల్ల పోలవరం డ్యామ్ కంప్లీట్ చేయలేకపోయినావా? పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు చేసుకోవటం వల్ల ప్రత్యేక హోదా తేలేకపోయినవా? పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు చేసుకోవటం వల్ల అమరావతి నగర నిర్మాణం చేయలేకపోయినవా? పోనీ నువ్వు మూడు రాజధానులు అన్నావు కదా, మూడు రాజధానులు కట్టలేకపోయినవా? పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు చేసుకోవటం వల్ల మన కడపలో నీ సొంత పార్లమెంటు కడప నియోజకవర్గంలో స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేయలేకపోయినవా? పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు చేసుకోవటం వల్ల అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోయిందా? పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు చేసుకోవటం వల్ల గుండ్లకమ్మ రిజర్వాయర్ కొట్టుకొని పోయిందా? పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు చేసుకోవటం వల్ల ఏమన్నా పూల సుబ్బయ్య ఎలుగొండ ప్రాజెక్టు, అదే నల్లమల సాగర్ ప్రాజెక్టు, దాన్ని కంప్లీట్ చేయలేకపోయినవా? తర్వాత పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళ వల్ల వైజాగ్ స్టీల్ ప్లాంటు ప్రైవేటలైజేషన్ చేసుకోవాలనుకున్నవా? పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళ వల్ల గంగపట్నం పోర్టు, కృష్ణపట్నం పోర్టు అదానీకి రాసిచ్చినవా? నేను అడుగుతుండా, స్ట్రైట్గా అడుగుతుండా, ఏ పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు చేసుకోవటం వల్ల విశాఖ రైల్వే జోను సాధించలేకపోయినవా? పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు చేసుకోవటం వల్ల నీ ఆంధ్ర ప్రజలు ఏమన్నా నష్టపోయారా?
అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష పార్టీ నేతల యొక్క వ్యక్తిగత హననమే చేస్తున్నారు గత నాలుగు సంవత్సరాల నుంచి. అంటే అతని ఎజెండా జెండా కేవలం వ్యక్తిగత హననం అని మీరు అనుకుంటున్నారా?
నేననేది అందుకే చెప్తా. ఇంకో కవి గారు ఉన్నారు, మన తెలుగు నేల మీద పుట్టినటువంటి గొప్ప కవి మన సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు. ఆయన ఒక నాలుగు వాక్యాలు రాసిండు, అది కూడా నేను చెప్తాను షణ్ముఖిను. నిగ్గదీసి అడుగు సిగ్గులేని జనాన్ని అగ్గితోటి కడుగు, ఈ సమాజ జీవోత్సవాన్ని, మారదు లోకం మారదు కాలం, దేవుడు దిగిరాని ఎవ్వరు ఏమైపోని, గాలివాటు గమనానికి కాలిబాట దేనికి, గొర్రెదాటు మందకి నీ జ్ఞానబోధ దేనికి, ఏ చరిత్ర నేర్చుకుంది పచ్చని పాఠం, ఏ క్షణాన మార్చుకుంది చిచ్చుల మార్గం, రామబాణం ఆర్పిందా రావణ కాష్టం, కృష్ణగీత ఆపిందా నిత్య కురుక్షేత్రం, పాతరాతి గుహలు పాలరాతి గృహములైన అడవి నీతి మారిందా ఎన్ని యుగాలైనా, బలవంతులే బ్రతకాలని స్ఫూర్తి మరవకుండా శతాబ్దాలు చదవలేదా ఈ అరణ్యకాండ. అద్భుతంగా రాశాడు సిరు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు.
అద్భుతంగా ఉందండి, అద్భుతం అద్భుతం. ఖచ్చితంగా జనాలు కూడా తెలుసుకోవాల్సిన విషయం.
జనాలు తెలుసుకోండి, కవులు రాసిండ్రు. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి అర్థం కాలా, అతనికి ఏమైందో అతనికే తెలియటంలా. నిన్ను ప్రజలు ఒక ఛాన్స్ ఇచ్చారు పరిపాలన చేయమని. చేయమన్నప్పుడు ఏం చేయాలి నువ్వు? The Indian constitution ఒక్కసారి చదివి చెప్పరాదా Jaganmohan Reddy? Fundamental rights, fundamental rights ఏందో తెలుసా నీకు? ఆర్టికల్ భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వెల్వ్ నుంచి ఆర్టికల్ ముప్పై ఐదు దాకా ఉండే వాటిని ఫండమెంటల్ రైట్స్ అంటారు. వాటిల్లో భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలోనే నీకు చెబుతాను. నీకు పేపర్ రాసి ఇచ్చినటువంటి కృష్ణమోహన్ అడుగు, జీవిడి కృష్ణమోహన్ అడుగు. కృష్ణమోహన్ స్ట్రైట్గా అడుగుతుండా, నువ్వు రాసే రాత ఎవడు చూడలేదనుకోబాకు కృష్ణమోహన్, నిన్నే స్ట్రైట్గా కొచ్చినేస్తుండా. భారత రాజ్యాంగంలో ఫండమెంటల్ రైట్లో ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ ఏంది నానా? ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ దాన్ని విద్యా హక్కు చట్టము అంటారు. ఫండమెంటల్ రైట్ నువ్వు ఇచ్చేదేంది? భారత రాజ్యాంగం నాకు కల్పించింది బిఎన్ రావు, బెలుగుల నరసింహరావు రాజ్యాంగ సలహా కమిటీ చైర్మన్, రాజ్యాంగ committee draft committee chairman doctor B R Ambedkar రాసి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పిల్లలకి జీరో టు పద్నాలుగు సంవత్సరాలు వచ్చిన ప్రతి పిల్లలకి ఖచ్చితంగా చదువు చెప్పించాలని భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందించారు.
నువ్వెవడు వెంట వైలేషన్ ఆఫ్ యాక్ట్ అవుతుంది పిల్లల్ని చదివించేది. గతంలో ఎంతమంది చదువుకున్నారు, ఎంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యారు? ఏ మోక్షగుండ విశ్వేశ్వరయ్య ప్రభుత్వ బడిలో చదువుకోలేదా? అంతెందుకు నిన్న ఐదు వేల కిలోమీటర్లు పోయే డిఆర్డి మిజైల్స్ భారత రక్షణ సలహాదారుడు ఎవరు తెలుసా? మా సింహపూరి ముద్దుబిడ్డ ఐదు వేల కిలోమీటర్ల డిఆర్డిఓ మిసైల్స్ని కనుక్కున్నాడు డాక్టర్ సతీష్ రెడ్డి, మా సింహపూరి వాసి. అబ్దుల్ అబ్దుల్ కలాం తర్వాత అంత గొప్ప మేధావి డాక్టర్ సతీష్ రెడ్డి గారు చేసినారు కదా. నువ్వు లేస్తే ఇవన్నీ పిల్లలకి మంచి మాటలు చెప్పకుండా గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడటం ఎంతవరకు న్యాయమని నేను అడుగుతుండా. పండితులు, పామరులు, విఘ్నులు, వివేకవంతులు, ప్రొఫెసర్సు, లాయర్లు, డాక్టర్లు, టీచర్లు, సంఘ సంస్కర్తలు ఆలోచించమని అడుగుతుండా.
మరైతే మేధావులు సమాజంలో ఏదైతే జరిగే వాటి మీద చర్చలు జరుపుతూ ఉంటారు. మేధావి అని ఒక ముసుగు వేసుకొని వచ్చే జర్నలిస్టులు కొంతమంది ఈ విషయం పట్ల జగన్మోహన్ రెడ్డి గారు గత నాలుగు సంవత్సరాల వైఖరి పట్ల ఎందుకు మాట్లాడడం లేదు? నిన్నటి సభ రోజున కూడా కేవలం వ్యక్తిగత హననం చేస్తున్నారే తప్ప దాని గురించి ఎందుకు ప్రస్తావించలేదు?
ఈ ప్రస్తావించాల. The constitution eighty sixth amendment act two thousand two, two thousand nine, two thousand and provide free and compulsory education of all childrens in the age age group of six to fourteen years in fundamental right. నువ్వెవడవై fundamental right? నువ్వు సేవకుడు అంతే. ఎవడికి నువ్వు ముద్దో? నీలాంటి ముఖ్యమంత్రిని ఎంతో మందిని చూసింది ఆంధ్రప్రదేశ్ నేల. వస్తుంటారు పోతుంటారు. ఇది ప్రజాస్వామ్యం. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ నాకు ఇచ్చింది. నీ సాక్షి మీడియాలో, నీ సాక్షి ఛానల్లో ఏ విధంగా రాసుకుంటున్నావో అది కూడా ఇచ్చింది article nineteen freedom of speech. కాబట్టి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఉండాలనా? పుట్టేది ఒకరోజు, చచ్చేది ఒకరోజు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి భయపడి తొత్తుల్లాగా బతకాలనుకున్న వాళ్ళు బతకండి.
మరి అయితే సాక్షి పేపర్లో పైన సత్యమేవ జయతే అని ఉంటుంది, సత్యం లేదని అంటారా సాక్షి పేపర్లో?
సాక్షి పేపర్లు అంతా పొట్లాల పేపర్ కానీ సత్యమా పోడా దాంట్లో ఉండేది. అది పెట్టుబడులకి కట్టుకదులకి పుట్టిన విషపుత్రిక. మన పత్ పత్రికలన్నీ శ్రీశ్రీ గారు ఏమని చెప్పాడు? ఏమని చెప్పాడు? పెట్టుబడులకి కట్టుకథలకి పుట్టిన విషపుత్రికలు మన పత్రికలు అని చెప్పిండు శ్రీశ్రీ గారు ఏనాడో. కాబట్టి నేను ఇప్పుడు చెప్తున్నా, ఈయన అసలు తెలుసా ఎంతమంది దొర్రా ఏజ్ గ్రూప్ పదమూడు సంవత్సరాల మధ్యలో ఉన్న పిల్లలు ఎంతమంది దొర్రా చెప్పమను నీ విద్యాశాఖ మంత్రిని. నేను చెప్పనా? ఇరవై ఒక్క లక్షల తొంభై ఆరు వేల రెండు వందల మంది. ఎంతమంది ఎంతమంది పిల్లలు నాన్న? ఇరవై ఒక్క లక్ష తొంభై ఆరు వేల రెండు వందల మంది. Age group three to five వీళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పనా? ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల మంది. ఏజ్ గ్రూపు ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ఈ పిల్లలందరూ కూడా, ఏది ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు ముప్పై ఆరు లక్షల రెండు వేల ఆరు వందల మంది. ఈ పిల్లలకందరికి ఫండమెంటల్ రైట్.
ఎడ్యుకేషన్ అనేది. అర్థమైందా? వాళ్ళు వాడు కానీ ఒక లెటర్ కానీ చీఫ్ జస్టిస్కి పెట్టాడు అనుకో, ముఖ్యమంత్రిని బొక్కలో వేస్తారు. తెలుసా నీకు? హైకోర్టు లెటర్ రాయమను, సార్ నాకు చదువుకోవాలని ఉంది, కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, భిన్నాభిప్రాయాలు లేవు, భేదాభిప్రాయాలు లేవు. జీరో నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్యకాలంలో ఉన్న పిల్లలు ఎవరైనా చదువుకోవాలని అనిపిస్తే ఒక్క ఉత్తరం కలెక్టర్కి రాస్తే వాడిని చదివించి అన్నం పెట్టి న్యూట్రిషన్ పెట్టించి వాడిని చదివించాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. ఇది చట్టం, భారత పార్లమెంటు భారతీయులందరికీ ఇచ్చినటువంటి చట్టం, ఒక తెలుగోడు కాదు, అన్ని భాషల్లో ఉన్నటువంటి అందరికీ వచ్చింది. ఆ చట్టం ద్వారా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది పిల్లల్ని చదివించడానికి. ఆ నిధులే ఆ నిధుల్ని మార్చేసి దాని పేరు అమ్మ ఒడి, వసతి దీవెన, విద్యా దీవెన, న్యూట్రిషన్ ఫుడ్డు, మొత్తం కేంద్ర ప్రభుత్వం నిధులే.
అంటే గతంలో ఏ ప్రభుత్వాలు చేయకోకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక విద్యా వ్యవస్థను ఉద్ధరించినట్లు చెప్తా ఉన్నారు. మరి దీని పట్ల మీరు ఏ విధంగా స్పందిస్తారు?
జగన్మోహన్ రెడ్డి నాయన ఏడ చదువుకున్నా? ఏడ చదువుకున్నా? గవర్నమెంట్ బళ్ళిల్లోను కదా చదువుకున్నది ఆయన. పోనీ కడప జిల్లాలో పెద్ద పెద్దోళ్ళు డాక్టర్లు అయిన వాళ్ళ పేర్లు చెప్తా. మైసూరారెడ్డి ఏడ చదువుకున్నాడా? గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో చదువుకున్నది, రాయలసీమ మెడికల్ కాలేజీలో. పోనీ డిఎల్ రవీంద్రారెడ్డి ఉండు మైదుకూరు, ఆయన చదువుకున్నది ఏడా? గవర్నమెంట్ బడిలోనే కదా. గవ నీకు కడప జిల్లాలో పుట్టిన మహామహా యమా హేమీలు ఉన్నారు గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుకున్న వాళ్ళు. వాళ్ళందరూ మంత్రులుగా చేయలే గతంలో, వాళ్ళందరూ మినిస్టర్లుగా చేయలే. ఓ మంత్రిగా కూడా చేసిండుగా మైసూరారెడ్డి. డిఎల్ రవీంద్రారెడ్డి కూడా మంత్రిగా చేసిండుగా మైదుకూరులో పుట్టినటువంటి ఆయన. అర్థమైందా? కందుల కందులు శివానందరెడ్డి, కందులు నారాయణ రెడ్డి వాళ్ళు చదువుకోలే కడపలా? ఏ ఏ ప్రభుత్వ బళ్ళ వాళ్ళు గొప్ప వాళ్ళు కాలా? ఇదంతా జగన్మోహన్ రెడ్డి తన యొక్క ప్రజాధనాన్ని ముఖ్యమంత్రి పదవి అడ్డం పెట్టుకొని ప్రజాధనాన్ని విచ్చలవిడిగలుగా ఖర్చు చేస్తూ, ప్రజలను ఏమారుస్తూ, మోసం చేస్తూ, హిబ్రూ భాషలో ఉన్నటువంటి హిబ్రూ భాషలో బుక్కులోని భగవద్గీత చదవడు, మన తెలుగు శతక పద్యాలు సుమతి శతకం, వేమన శతకం, దాశరథి శతకం, అర్థమైందా, నీతి శతక పద్యాలు చదవడు. అవి చదువుకుంటే మా ఆంధ్ర మహాభారతాన్ని చదువుకుంటే ఇవన్నీ తెలుస్తాయి. ఎవడో రాసిచ్చిన కాగితాన్ని పూల్లో పెట్టి చదువుకునే ముఖ్యమంత్రికి ఇంతకంటే ఎక్కువ ఆశించకూడదు.
అంటే మీరు చెప్పేదాని ప్రకారము జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని ఏమార్చడానికి ఎప్పుడైతే ప్రభుత్వ వైఫల్యాలు చర్చ చర్చకు దారితీసినప్పుడు మాత్రమే ఒక చిన్న గీత పక్కన పెద్ద గీత పెట్టిన మాదిరిగా ఏదో ఒక విషయను, అంటే పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళను కానీ లేకపోతే chandrababu naidu గారి వ్యక్తిత్వ హననం కానీ కేవలం చేస్తున్నారని మీరు అంటారా?
నేననేది ఒక్కటే షణ్ముఖో, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి పదవి తనకు అవసరం కానీ ప్రజలకు కాదు, రాష్ట్రానికి కాదు కాదు కాదు. ఎందుకంటే తన ఆర్థిక నేరాల నుంచి తప్పించుకోవడానికి ప్రజలందరూ సహాయ సహకారం కోరుతున్నాడు. అందుకే ఈ మధ్య కొత్త నినాదం ఎత్తుకున్నాడు. ఆ నినాదం పేరే నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ. ఎందుకంటుండు? అవి ఆ ఓట్లన్నీ వాళ్ళే ఉండేది. నలభై ఐదు పర్సెంట్ బీసీలు, దాదాపుగా పదిహేడు పర్సెంట్ ఎస్సీలు, ఏడు పర్సెంట్ ఎస్టీలు, నాలుగు పర్సెంట్ మైనారిటీలు, వీళ్ళందరూ ఉన్నారు కదా. అప్పుడు నేను చెప్పిన ఈ లెక్క అంతా అయ్యి పదిహేడు ప్లస్ ఏడు అర్థమైందా నాన్న? ఇరవై నాలుగు ప్లస్ ఒక నాలుగు, ఇరవై నాలుగు ప్లస్ ఒక ఇరవై ఎనిమిది. ఆ ఇరవై ఎనిమిదికి ఈ నలభై ఐదు యాడ్ చేసేసి దాదాపుగా డెబ్బై ఐదు పర్సెంటు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఓటర్లుగా ఉండరు. వాళ్ళు ఓటు వేయకపోతే ఏ పార్టీ వాడు అధికారంలోకి రాడు. అందుకని నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అని తగులుకున్నాడు. కాబట్టి మీ ఓట్లు నాకేయండి, మీ ముఖ్యమంత్రి పదవి నాకేయండి, మీ డబ్బులన్నీ నాకివ్వండి, నాకు నచ్చినంత మీకు ఇస్తాను, మిగిలింది నేను దోచేస్తాను.
అంటే ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల బిడ్డ జగన్మోహన్ రెడ్డి అంటారు.
కా వాళ్ళెట్ట నమ్ముతున్నారు?
ప్రతి ఒక్క సభలోనూ మీ బిడ్డ మీ బిడ్డ అంటారు. అసలు ఎవరి బిడ్డ, దేనికి బిడ్డ అని చెప్పేసి ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు.
ప్రజలకు అందరికి తెలుసు కదా. రెండు వేల నాలుగు ముందు ఈయన పరిస్థితి ఏంది, రెండు వేల నాలుగు తర్వాత వాళ్ళ నాన్నగారిని అధికారంలో అడ్డం పెట్టుకొని సాక్షి పేపర్ ఒకటి పుట్టించిండు, సాక్షి టీవీ పుట్టించిండు, తర్వాత భారతీయ సిమెంట్ని సృష్టించిండు. భారతీయ సిమెంట్ భూములకేమో ఎకరా లక్ష రూపాయలకి తీసుకున్నాడు. ఈయనేమో ఫ్రాన్సీ అమ్మితే ప్రజలకి ఇచ్చిందేమో లక్ష రూపాయలకి, ఈయన అమ్మితే కోటి రూపాయల ఎకరా. చూడు ఎమ్మ మాయాజాలం. హైదరాబాద్లో హిందూ ప్రాజెక్ట్స్ అని ఉంటుంది, హైటెక్ సిటీ పక్కనే ఉంటుంది, ఆడొక ఐదు ఎకరాలు. ఓరే నాయన, ఈ విధంగా ఒక టంకు టంకు పెట్లు టంకు పెట్లు వస్తుండే నాంపల్లిలో సిబిఐ కోర్టు. ఆయన కేసు వాయిదా ఉన్న రోజు వచ్చిపోయి చూడండి, నా ఒక వ్యాన్ నిండా, ఒక డీసీఎం వ్యాన్ నిండా జగన్మోహన్ రెడ్డి కేసు పత్రాలు వస్తాయి అన్నమాట. ఆ రోజు పండగ లాయర్లకి హైదరాబాద్ సిబిఐ కోర్టులో రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండులో పదేళ్ళు అయిపోయింది. వాటి గురించి అతి పట్టి లేదు. కాబట్టి ప్రజలు తెలుసుకోవాలి సున్ముకు. నేను అదే చెప్పినాను కదా, బలవంతులే బ్రతకాలని స్ఫూర్తి మరవకుండా శతాబ్దాలు చదవలేదా ఈ అరణ్యకాండ? ఈ అరణ్య రోదన మనం ఎంత మాట్లాడుకున్నా తరిగిపోంది. పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ వల్ల రాష్ట్రానికి నష్టం లేదు. పవన్ కళ్యాణ్ వల్ల రా తెలుగు రాష్ట్ర ప్రజలకు ఎవరికి నష్టం లేదు. పవన్ కళ్యాణ్ వల్ల నష్టపోతుండేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. పవన్ కళ్యాణ్ వల్ల నష్టపోతుంది ఏముంది? ఆయనకేమన్నా సిమెంట్ ఫ్యాక్టరీలో ఉండయా? పవన్ కళ్యాణ్కి ఏమన్నా సాక్షి మీడియా ఉందా? తర్వాత సాక్షి పేపర్ ఉందా?
ఏమి లేవు కదా పవన్ కళ్యాణ్కి. ఏం చేస్తాడు పవన్ కళ్యాణ్? ఇంకేమి చేయలేక పవన్ కళ్యాణ్ని ఒరి నాయన పవన్ కళ్యాణ్ వల్ల నేను దెబ్బైపోతున్నాను, చిత్తు చిత్తుగా ఓడిపోతున్నాను, కాబట్టి ఈయన ఏదో విధంగా తిట్టి డిమారలైజేషన్ చేయాలని చెప్తే ప్రజలు అటువంటి భాష పట్ల ప్రేమ చూపిరు షణ్ముఖ్.
అంటే చివరగా మీరు ఏం చెప్తున్నారు? కుల చిచ్చును ఆరనిస్తే కుర్చీని కోల్పోతాము, కమ్మవారి చెంతకు కాపులను చేరనిస్తే నా అంటే నా పార్టీకి ఉనికి.
నేను మొన్న కూడా చెప్పిన షణ్ముఖు, Naidu brothers we are united అన్న. ఏందే Naidu brothers we are united అన్న. కాబట్టి నాయుడు బ్రదర్స్ అందరూ ఏకమైపోయారు. అర్థమైందా? కమ్మ నాయుళ్ళు, బలిజ నాయుళ్ళు, కాపు నాయుళ్ళు, ఎలమ నాయుళ్ళు అందరూ ఏకమయ్యారు. వీళ్ళకి ఏకమైన రోజు ఏ రోజు ఓడిపోవాలా తెలుగుదేశం పార్టీ. కాబట్టి Naidu brothers we are united అయిపోయిందా? అసలు తెలుగుదేశం పార్టీకి బ్రాండ్ అంబాసిడర్లు బీసీలు. తెలుగుదేశం పార్టీకి బ్రాండ్ అంబాసిడర్లు ఎవరు? బీసీలు. తెలుగుదేశం పార్టీ పునాదులే బీసీ కులాల మీద ఆధారపడిన పార్టీ. అందువల్ల బీసీలు జగన్మోహన్ రెడ్డి ఎన్ని కొంగ జపాలు చేసినా, ఎంత ప్రేమ కురిపించినా తెలుగుదేశం పార్టీ నుంచి విడిపోరు. పోతరు ఎవరో డబ్బులు ఉన్నోళ్ళు. కాబట్టి పేద ప్రజలందరూ తెలుగుదేశం పార్టీతోనే అండుంటారు. ఏది ఏమైనా ఇటువంటి ముఖ్యమంత్రిని భవిష్యత్తులో ఇంక చూడబారు. ఒక్క ఛాన్స్ అన్నాడు, ఇంక నో మోర్ ఛాన్స్.
మరి అయితే ఈరోజు మనకు మధుసూదన్ రెడ్డి గారు చాలా బాగా వివరించారు. జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిత్వ హననం ఏ విధంగా చేస్తున్నారు ప్రజలను ఏమార్చడానికి. మరొకసారి అందరూ ఆలోచించాలని కోరుకుంటూ మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.